ఓం నమః శివాయ. Vikarabad జిల్లాలోని Thandur గ్రామంలోని Bhukailas అనే దేవాలయానికి మనం ఈరోజు బయలుదేరాము.
లేదు స్వామి, దగ్గరకు వచ్చినాక దర్శనం చేసుకొని వచ్చినాక దగ్గరకు
వెళ్ళే దారిలో chilkur Balaji temple దర్శనం కూడా చేసుకోవడానికి వెళ్ళాము. అక్కడ మనకి ఉదయం 7:30 గంటలకే ఎంతోమంది భక్తులతో దేవాలయం అయితే నిండిపోయింది. ఎందుకంటే ఆదివారం, శనివారం చాలా మంది భక్తులు ఇక్కడికైతే విచ్చేస్తారు. సో ఉదయం ఎంత తొందరగా వెళ్ళినా కానీ మనకి దర్శనం కోసం కొంచెం టైం అయినా స్పెండ్ చేయాల్సింది వస్తుంది. అండ్ శుక్రవారం, శనివారం, ఆదివారం మనకి ఇక్కడ దర్శనం ప్రదక్షిణాలు కూడా చేసుకోవడానికి అనుమతి ఇవ్వట్లేదు ప్రదక్షిణాలు చేసుకోవడానికి. ఎందుకంటే ఈ గుడి ప్రదక్షిణాలకి చాలా ఫేమస్. 108 ప్రదక్షిణాలు చాలామంది చేసుకుంటారన్నమాట ఇక్కడ. సో అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళే దారిలో Vikarabad లోని Ananthagiri hills లో మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా దర్శనం చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇప్పుడే మనము గుండం దగ్గరికి వెళ్ళి మంచిగా స్నానం గంగ చేసుకొని బయలుదేరడానికి గుండం దగ్గరకు కూడా వచ్చేసాము. ఆ గుండం పక్కనే మనకి ఎంతో పురాతనమైన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించింది అనమాట. అక్కడ కూడా జ్యోతి వెలుగును ఉంది. సో మా సాములు ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఒక నమ్మకంతో ఇక్కడ రాళ్ళు పేరుస్తున్నారన్నమాట పైకి. సో చాలామంది పేర్చారు ఇక్కడ, ఎంతో నమ్మకం ఉన్నట్లుంది ఇక్కడ పేర్స్తే ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి. సో 100 సంవత్సరాల క్రితం నాటిన చెట్టు, మామిడి చెట్టు ఇక్కడ చూస్తున్నారు మీరు. సో ఆ తర్వాత మనకి గుండము కంప్లీట్గా క్లోజ్ చేసేసారు, ఎందుకో మరి తెలియదు. సో గుండంలోకి అయితే ఎంట్రీ అయితే మనకి ప్రవేశం లేదు. నీళ్ళు మాత్రం చాలా బాగున్నాయి. దానికి పక్కన మనకి ఒక ట్యాంక్ పెట్టి ఆ ట్యాంక్ నుంచి ట్యాప్ నుంచి స్నానం చేసుకోవడానికి అయితే అనుమతించారు. కానీ గుండంలో దిగి మాత్రం స్నానం చేసుకోవడానికి లేదు. సో అక్కడ స్నానం చేసుకొని ఇప్పుడే మనము పైకి వెళ్ళడానికి దారి ఇదే అన్నమాట. పైకి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. సో వెళ్ళే దారి, పైకి వెళ్ళే దారి చూడండి ఎంతో మంచిగా. ఇదంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నమాట. Ananthagiri hills అనేది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్లో కూడా మనకు Ananthagiri hills అన్నమాట. Ananthagiri hills చాలా ఫేమస్ Vikarabad లో. సో ఇక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉండడం ఎంతో అదృష్టం అన్నమాట. సో ఇక్కడ ఈ దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడే పైకి వెళ్తూ దర్శనం కంప్లీట్ దర్శనానికి లైన్కి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, వెళ్ళే దారి కూడా అటు ఇటు చెట్లతో ఎంతో మంచి సుందరంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్ళి వచ్చేసామన్నమాట. అక్కడైతే మనకి అలో చేయలేదు కెమెరా. సో బయట కూడా చూడండి, రాగి చెట్టు ఎంతో సుందరంగా కనిపిస్తుంది ఆలయం అన్నమాట. ఈ స్వామి మనకి ఒకటి వివరిస్తున్నారు, వినండి.
స్వామి.
ఒకటేమో
పద్మనాభం త్రివేంద్రం పద్మనాభం, ఒకటేమో విజయవాడ పద్మనాభం, ఒకటేమో ఇక్కడ.
ఆ! అవును. ఆ! అవునా సార్?
కానీ రెండు
అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ Bhukailas, తాండూరులోని భూకైలాస్కి బయలుదేరాము. దగ్గరికి కూడా వచ్చేసాము భూకైలాస్లోకి. సో టికెట్ తీసుకొని ఒక్కరికి ఇక్కడ 100 రూపాయల చొప్పున మేము ముగ్గురం వచ్చినందుకు 300 రూపాయలు టికెట్ తీసుకొని వచ్చేసాము. సో ఇంత పెద్ద నవగ్రహాలు అయితే ఇంతకుముందు నేను ఎక్కడ చూడలేదు. విగ్రహాలు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. మనం దర్శనానికి వెళ్ళే దారిలోనే ఈ నవగ్రహాలు కూడా కనిపిస్తాయి అన్నమాట. చాలా సుందరంగా అండ్ పెద్దగా మనకి నవగ్రహ విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ భీష్ముడు విగ్రహం కూడా కనిపిస్తుంది ఎంతో పెద్దగా మీకు. మొత్తం ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళే దారిలోనే అన్ని విగ్రహాలు, Shiva విగ్రహాలు కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది Shiva విగ్రహం మనకి వెనకల వైపు నుంచి ఇప్పుడు చూస్తున్నాము. సో దర్శనం మనకి అయిపోయిన తర్వాత Shiva యొక్క ముందలి వైపుకి మనం వెళ్తాము, అక్కడ కూడా చూడొచ్చు. సో అన్ని విగ్రహాలు అయితే మీరు క్లియర్గా చూస్తున్నారు ఇక్కడ. శివలింగ విగ్రహం, వినాయకుడి విగ్రహం, అన్ని విగ్రహాలు ఎంతో సుందరంగా అమర్చారు ఇక్కడ. ఇదంతా కూడా ఇప్పుడు Shiva యొక్క పెద్ద విగ్రహం వెనకల వైపు మనకి దర్శనం కంప్లీట్ అయిపోగానే ముందలి వైపు కూడా వెళ్తాము. Shiva చూడండి ఎంత మంచిగా, మంచి కలర్తో మంచిగా మనకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవడానికి ఎంట్రన్స్, ఇక్కడ మనం ఎంట్రన్స్ లోపలికి వచ్చేసాము. అందరూ లోపలైతే ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నీళ్ళలో నుంచి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి కాబట్టి అందరూ ఎంతో ఆనందంగా కేకలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. మనము కూడా ఆ యొక్క దేవుని అనుగ్రహంతో నీళ్ళు ఎంత చల్లగా ఉన్నా కానీ వెళ్ళాల్సిందే. సో ఇక్కడ మనకి ప్రత్యేకత ఏంటంటే 12 లింగాలు దాటిన తర్వాత మనకి కనిపిస్తుంది అనమాట ఇక్కడ దేవుడి దర్శనం అనమాట. సో ఇలానే దేవుడి నీళ్ళల్లో మనం 12 లింగాలకి నీళ్ళు నీలాభిషేకం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాము. ఇక్కడ నీళ్ళు కూడా మనకు అసలు ఇంకా చల్లగా ఏం లేవు, చల్లగా అయితే ఏం లేవు మనకి అసలుకి. లోపలికి దిగంగానే వెచ్చగానే అనిపించింది, అసలుకి నీళ్ళు చల్లగా లేవు. ఎంతోమంది భక్తులు ఎంతో ఆనందంతో మనకి ఇక్కడ వస్తున్నారు. ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ 100 రూపాయల టికెట్ ఎందుకు అని అంటే, సో ఇక్కడ మనకి భోజనం కూడా ఫ్రీగా లభిస్తుంది. చాలా భక్తులకు ఈ విషయం అసలుకి తెలియక భోజనం చేయకుండానే వెనుదిరిగారు అనమాట, వెళ్ళిపోయారు. బయటకు వచ్చిన తర్వాత చాలా బాధపడ్డారు. సో మనకు అందులోనే 2 టోకన్స్ వస్తాయి. ఆ 2 టోకన్స్లో ఒక టోకెన్ ఎంట్రన్స్గా తీసుకుంటారు. మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత ఇంకొక టోకెన్ ఉంటుంది కదా, సో ఆ టోకెన్కి మనకి భోజనం కూడా ఫ్రీగా లభిస్తుంది. ఇక్కడే ఇంకా మెయిన్ గేటు ఇంకొక పక్కన సైడ్ ఉంటుంది. సో భోజనం కూడా చేసి వెళ్తే చాలా బాగుంది. మేము యాక్చువల్గా ఇక్కడ భోజనం చేద్దామని చెప్పి చేసుకుందాము, మేమే వండుకొని చేసుకుందామని చెప్పేసి మా సన్నిధానం నుంచి అన్నీ తీసుకుపోవడం జరిగింది. కాకపోతే అక్కడే భోజనం మాకు లభించడం వల్ల మేము అక్కడే చేసినాము. ఎంతో మంచిగా అక్కడ కూడా మనకి చాలా బాగానే భోజనం అయితే లభించింది. సో నీళ్ళల్లో మేము చాలా ఆనందంగా వ్యక్తం చేసుకుంటూ లోపలికైతే బయలుదేరాము. ఇప్పుడు 2, 3 లింగాలు దాటుకుంటూ ప్రతి లింగానికి నీలాభిషేకం చేసుకుంటూ ఆ ఎగ్జైట్మెంట్ని మేము కూడా ఎంజాయ్ చేస్తూ మొదటిసారి ఇలా నీళ్ళల్లో వెళ్తూ ఒక దేవుణ్ణి దర్శనం చేసుకోవడం మొదటిసారి కాబట్టి మాకు కూడా ఎంతో సంతోషం కలిగింది. ఆ లింగాలను దర్శించుకుంటూ ఆ వెచ్చగా కొంచెం చల్లగా నీళ్ళల్లో వెళ్తూ వెళ్తూ అక్కడ చాలా భక్తులు, పిల్లలు అందరూ కూడా చాలా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ నీళ్ళు కూడా మనకి ఎక్కడ కూడా ఏమీ కొంచెము ఖరాబ్ అయినట్లు కానీ, ఏమైనా కొంచెము మంచిగా లేనట్లు కానీ అట్లాంటిది ఏం లేదు. నీళ్ళు కూడా మనకి ఎంతో స్వచ్ఛమైన నీళ్ళలాగానే అనిపిస్తున్నాయి అన్నమాట. సో ఎందుకంటే ఇన్లెట్ ఒక సైడ్ నుంచి, అవుట్లెట్ ఒక సైడ్ నుంచి మనకి ఆ నీళ్ళు ఉండనే ఉండనివి. ఒక సైడ్ నుంచి వస్తున్నాయి, ఫుల్ అయ్యే కొద్దీ ఇంకొక సైడ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట నీళ్ళు. కాబట్టి మనకి ఇక్కడ ఏ ప్రాబ్లం అనేది కూడా లేదనమాట నీళ్ళకి. సో ముఖ్యంగా ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకున్నా అంటే, వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా మీరు వేసుకునే బట్టలతో పాటుగా ఇంకొక జత ఎక్స్ట్రా డ్రెస్ తెచ్చుకుంటే కొంచెం మీకు టైం సేవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు నీళ్ళలో తడిచి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఆరడానికి ఒక అరగంట గంట టైం పడుతుంది కదా. సో మీరు ఒకవేళ బట్టలు తెచ్చుకున్నట్లయితే మీరు అక్కడే ఎమ్మటే చేంజ్ చేసుకొని మీరు నెక్స్ట్ వర్క్ చేసుకోవచ్చు. సో బట్టలు తెచ్చుకుంటే కొంచెం మీరు టైం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మాకంటే ఎలాగో ఏం ప్రాబ్లం లేదు కాబట్టి సో మేమైతే ఏం తెచ్చుకోలేదు, ఎక్స్ట్రా డ్రెస్ కూడా తెచ్చుకోలేదు. పిల్లలు చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, మొత్తం ఈతలు కొడుతున్నారు ఇందులో. సో స్విమ్మింగ్ చేస్తున్నారు చాలామంది ముసలి వాళ్ళు అందరూ కూడా దేవుడు దర్శనం కోసం అయితే లోపలికి వెళ్తున్నారు, ఎంతో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో అలాగే వాళ్ళలాగానే మేము కూడా ప్రతి లింగంపై నీలాభిషేకం చేసుకుంటూ సో లోపలికైతే వెళ్తున్నాము.
చిన్న పిల్లలు చాలా టైం ఇచ్చినట్టున్నారు వీళ్ళకి, వీళ్ళైతే అస్సలు వినట్లేదు. చిన్నపిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా పిల్లలతో రావచ్చు. ఒకవైపుగా దేవుడి దర్శనం చేసుకున్నట్లు ఉంటుంది, పిల్లలకి కొంచెం చిన్న ఎంటర్టైన్మెంట్ కూడా ఉండలాగా కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఆ విగ్రహాలు చూపిస్తూ కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా పిల్లలకి చేసినట్లుంటుంది. సో ఇది ఇప్పుడు నా అన్ని లింగాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకో మరో లింగానికి, ఇక్కడ ఉన్న లింగం దేవుడికి ఎంట్రన్స్ అనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాము. సో ఎంట్రన్స్ ఇక్కడ ఒక సింహపు నోరులోంటి ఒక ఎంట్రన్స్ అయితే క్రియేట్ చేశారు. సో లోపలికి వెళ్ళాక మేమే సో లైన్లో నించున్నాము. సో ఇక్కడ ఏంటంటే పర్మిషన్ మంచిగా లోపలి వరకు కూడా కెమెరా అయితే మనకి అలౌ చేశారు, ఫోన్ కెమెరా. సో ఇక్కడ ఫోన్ అలౌ లేదు అట్లాంటివి అయితే ఏమీ లేదు కాబట్టి అందరు కూడా ప్రమోషన్స్లో ఈ గుడి గురించి తెలుస్తూ ఉంది.
దూరం చేయండి వెళ్ళగా.
సో గుడి ముందు నంది కూడా చాలా పెద్దగా మంచిగా నంది కూడా మనకి ఇక్కడ అమర్చారు.
ఏం కాదు, హాఫ్ అన్ అవర్ కలిసినా ఏం కాదు స్వామి.
సో గుడి కంప్లీట్ చేసుకొని దర్శనం కంప్లీట్ చేసుకొని ముందల వైపు వచ్చిన తర్వాత మనకి మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇదే అతిపెద్ద Shiva యొక్క విగ్రహం అన్నమాట ఇక్కడ. సో తర్వాత మనం ఇక్కడ ఇంకా కొంచెం బయట సైడ్ వచ్చినట్లయితే భోజనం వైపు వచ్చినప్పుడు సో ఇలాంటి విగ్రహాలు, బ్రహ్మంవారి విగ్రహాలు, సరస్వతి దేవి, అనంత పద్మనాభ స్వామి, వీళ్ళందరూ కూడా విగ్రహాలు చాలా నీట్గా అమర్చారన్నమాట ఇక్కడ. చూడండి Shiva విగ్రహం ఎంత మంచిగా కనిపిస్తుందో, Shiva పార్వతి.
క్రియేట్ చేస్తాను.
సో వచ్చే దారిలో మేము కాసేపు రెస్ట్ కోసం ఒక పెద్ద చింత చెట్టు కింద మనము వెహికల్ ఆపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నిద్రిద్దామని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాము ఒక అర్ధ గంట. సో అర్ధ గంట రెస్ట్ తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం. <clears throat> Start అయిపోయి వచ్చే దారిలో మళ్ళీ కోటపల్లి రిజర్వాయర్ చెక్ డ్యామ్ అని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళాము. సో వచ్చే దారిలో కనిపించింది మనకి. ఇక్కడ వచ్చేసి కాయాకింగ్ అని చెప్పేసి అందరికీ బోట్ రైడింగ్ ఇస్తున్నారు. పర్ పర్సన్ వచ్చేసి 300 రూపీస్ ఉంది మనకి పర్ సింగిల్గా అయితే. ఇది కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందులో అందరూ. కాకపోతే మేమైతే ఏమి వెళ్ళలేదు ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి, ఎందుకంటే మా మెయిన్ వచ్చింది దీనికోసం కాదు కదా, ఏదో మాకు దారిలో కనిపించింది కాబట్టి ఒక్కసారి లొకేషన్ చూద్దామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది అంతే. సో మేమైతే ఏం వెళ్ళలేదు, ఇక్కడ లొకేషన్ చూసుకుంటూ మంచిగా కాసేపు ఒక 10-15 నిమిషాలు హాయిగా గడిపేసి మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. కాయాకింగ్ అని చెప్పేసి చాలా బాగా వచ్చారు జనాలు ఇక్కడైతే. ఒక్కరికి 200 రూపాయలు, ఇద్దరు అయితే 300 రూపాయలు అన్నమాట ఇక్కడ.
జనాలు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ అంట.
ఒక 30 మినిట్స్ వరకు మీకే మొత్తం కంప్లీట్గా లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు. Thank you, bye.